హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే empty home tour అయితే చేసేద్దాం. ఫస్ట్ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. ఇటు వచ్చేసి ఇది పూల చెట్టు ఉంటుంది అనమాట. అటేమో జామ చెట్టు, సీతాఫలకాయ చెట్టు ఉంటుంది. కారు అయితే మాది కాదు, పక్క వాళ్ళది, మాదైతే కాదనమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే లోపలికైతే వెళ్ళిపోదాం రండి. ఇలా రాగానే ఇటు వచ్చేసి చిన్న సందు ఉంటుంది అనమాట. ఇంకా ఇటు ఒకటి కొద్దిగా ఇటు సందు ఉంటుంది. ఇంక ఇది వచ్చేసి బాత్రూమ్స్ అనమాట. ఇవి బాత్రూమ్స్. ఇది వచ్చేసి మేము బరకాలు గట్టా పెట్టుకునేవి. బరకాలు ఇంకా తెలిసింది కదా, పొలం కావాల్సినవన్నీ ఇందులో ఉంటాయి అనుకుంది. ఇంక ఇది వచ్చేసి ఖాళీ ప్లేస్ అనమాట. ఇదంతా కొంచెం చిరాగ్గా ఉంది, ఇల్లు ఖాళీ చేసాం కదా, చూసి మాత్రం ఏమీ అనుకోవద్దు, కొంచెం చిరాగ్గానే ఉంటుంది అందుకనేసి. ఇప్పుడైతే రండి. ఇది వచ్చేసి మా మల్లి మొక్క తెలుసు కదా, మా మల్లి చెట్టు తీసేసే టైం పూస్తుంది. ఇది వచ్చేసి మా వరలకుండి అనమాట. నీళ్ళు స్టోర్ చేసుకోవడానికి వరలకుండి. గిన్నెలు గట్ట తోముకోవాలంటే నేను అక్కడే తోముకునేదాన్ని. బట్టలు ఉతకాలన్నా గిన్నెలు తోమాలన్నా అన్నీ కూడా అక్కడే అనమాట. ఇది వచ్చేసి వరలకుండి ఈ ప్లేసు. ఇంక ఈ విధంగా అయితే ఉంటుంది చూడండి. పక్కనైతే ఇంత ఖాళీ ఉంటుంది అనమాట. అంతా గచ్చు మూలన మొక్కలు వేసుకోవడానికి లేదు. ఇంకా మొక్కలు వేసుకుందామన్నా కోళ్ళు బతకనివ్వవు. చూసారా అక్కడ ఉన్నాయి మల్లి చెట్టు కాడ ఉన్నాయి చూసారా. మొత్తం కింద ఉన్న ఆకులన్నీ చూడండి అలా తినేసినాయి. ఇంకా కొన్ని అనవసరమైన అక్కడ పెట్టి బరకం అయితే కంపెట్టాము. అవసరమైన పొలానికి కావాల్సినవన్నీ కొన్ని అక్కడైతే పెట్టామన్నమాట. అందుకే అక్కడ కొంచెం బరకం వేసి అలాగైతే పెట్టాము. ఇంకా ఇలా ఇలా కొంచెం ఇక్కడ చిరాగ్గానే ఉంటుంది, కాకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నుంచి అయితే ఇల్లు అయితే స్టార్ట్ అవుద్ది. ఇది కూడా గచ్చు అనమాట. ఇక్కడ ఇది మాత్రం కొంచెం చిరాగ్గా ఉంది, ఇంకా తీయాల్సినవి ఉన్నాయి, అందుకనేసి ఇలా ఉందన్నమాట. వెళ్ళిపోదాం రండి. ఇదే మా ఎంట్రన్స్ అనమాట. ఇది వచ్చేసి హాలు. మా ఇల్లు అయితే ఇలా ఉంటుంది అనమాట. నచ్చిందా లేదా అన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇది వచ్చేసి మా హాల్ అనమాట. కనిపిస్తుందా? ఇది ఇటు ఒక గది, ఇటు ఒక గది ఉంటుంది అనమాట. రెండు ఆ గదిలో మేము ఉంటాము. ఇది ఏమో దేవుడి గది. ఇంకా హాల్ అయితే ఇలా ఉంది. సార్ చూపించు లోపల. ఇది మేము ఉండే బెడ్రూమ్ అనమాట. వచ్చేయండి చూసేద్దాం. ఇది వచ్చేసి మా గది, మా బెడ్రూము. నాకు ఇష్టమైన మా వారు నా కోసం పింక్ కలర్ అయితే వేయించారు. నాకు చాలా చాలా ఇష్టం అనమాట. నా బట్టలు కూడా ఆల్మోస్ట్ చాలా పింకే ఉంటాయి. ఆల్మోస్ట్ గర్ల్స్ అందరికీ పింకే ఇష్టమేమో, నాకైతే పింక్ అయితే చాలా ఇష్టం. ఇంకా అందుకని బెడ్రూమ్కి పింక్ కలర్ అయితే వేయించాము. చూసారా, ఒక స్వీట్ మెమరీగా ఉండిపోవాలని వీడియో అయితే షూట్ చేస్తున్నాను. అలాగే నా సబ్స్క్రైబర్లకి నా ఇల్లు ఎలా ఉన్నది అనేది లాస్ట్ అండ్ ఫైనల్గా చూపించాలి కదా. ఎన్ని రోజులు ఎన్నో సంవత్సరాలు ఇంట్లో ఉన్నాం కాబట్టి మా వారికి అయితే చాలా చాలా బాధగా ఉంది. ఇల్లు అయితే పడగొట్టడం అస్సలకి ఇష్టం లేదు ఆయనకైతే. ఇంకా తప్పదు ఉండకూడదు అన్నారనేసి పడగొడుతున్నాం తప్ప ఇల్లుకైతే ఏమీ ఇబ్బంది లేదు. వర్షం పడినప్పుడు మాత్రమే వర్షం అయితే పడేది మాకు బాగా. బెడ్రూమ్లో పడేది, కిచెన్లో పడేది, హాల్లో పడేది. టీవీ హాల్లోనే మాకు వర్షం పడేది కాదు. ఇంకా ఉండకూడదు అన్నారని మాత్రమే ఇల్లు పడగొడుతున్నాము. చూసారా ఇలా ఉంది. ఇంకా ఇల్లు చాలా స్ట్రాంగ్గా ఉన్నా తప్పదు, అందుకే ఇంకా మా వారైతే ఫీల్ అవుతున్నారు. ఏం చేస్తాం, తప్పదు కదా. ఎన్నో సంవత్సరాల నుంచి ఉండే వాళ్ళకి చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే చాలా మెమరీస్ ఇందులో ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఒక్కసారిగా పడగొట్టాలంటే మనసుకి చాలా బాధగా అనిపిస్తుంది అన్నమాట. ఇంకా తప్పదు, జీవితంలో ఒక అడుగు ముందుకెళ్ళాలంటే కొన్ని కొన్ని తట్టుకుని ముందుకెళ్ళాలి. ఎందుకు తీస్తున్నామంటే ఇది ఒక మెమరీగా ఉండిపోవాలి ఇంటికి. మాకు మేము కొత్త ఇల్లు కట్టుకున్నాక మా పాత ఇల్లు ఎలా ఉన్నది అన్నది చూసుకోవాలి కదా, అప్పుడప్పుడైనా చూసుకుంటా ఉంటుంది అనేసి ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఇలా ఉంది మా బెడ్రూమ్ అయితే. ఇది వచ్చేసి ఇటు పక్క హాల్ అనమాట. ఇదేమో చిన్న గది, ఇది స్టోర్ రూము, ఇది టీవీ హాలు. టీవీ చూపించు.
ఇది స్టోర్ రూము, పాత అని ఇందులో వేసుకున్నాను. ఇది వచ్చేసి టీవీ హాల్ అనమాట. టీవీ ఇంకా తీయలేదు అనుకోండి. ఇంక ఈ మంచం అయితే తీయాలి, చెక్క మంచం. ఇంకా ఇవి వచ్చేసి బియ్యం అనమాట, బియ్యం బస్తాను. ఇది వచ్చేసి ఇది రెండో హాల్ అనమాట, టీవీ హాల్. ఇది వచ్చేసి దేవుడి గది వచ్చింది చూసారా. ఇదైతే దేవుడి గది. ఇక్కడైతే ఇది ఒక ర్యాక్ వచ్చింది, ఇది ఒక ర్యాక్ అనమాట. ఇంకా ఇక్కడేమో దేవుడి బల్లలు రెండు అయితే వచ్చినాయి. ఇదైతే రెండో గది. ఇలా బయటకు వచ్చేస్తే ఇది వచ్చి హాల్. వంటగది చూపిస్తున్నాను. డైనింగ్ కిచెన్ ఎలాగున్నది ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి కిచెను. ఇక్కడే గ్యాస్ సెట్ పెట్టుకునేదాన్ని. ఇది వచ్చేసి సింక్ అనమాట. మేము వాడకపోయినా దీని మీద గిన్నెలు పట్టెట్టుకునేదాన్ని. ఇంకా ఎందుకంటే ట్యాప్ లేదు మనకి, ట్యాంక్ ఉండదు కదా, అందుకనేసి ఇలాగా. ఇదైతే చిన్నదే అనమాట, కానీ ఇక్కడ వెలుగు అయితే చాలా బాగుంది, చక్కగా చల్లటి గాలి వస్తుంది అనమాట. మా కరివేపాకు చెట్టు చూసారా, వర్షాలకి ఎంత పెద్దది అయిపోయిందో. ఏమో మనకి పంచదార టీ పొడి అవి పెట్టుకుంటానికి అక్కడ చిన్న సెల్ఫ్ ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మన డబ్బాలు కట్ట పెట్టుకోవడానికి స్టోరేజ్కి. చూసారా, వంటగది అయితే చిన్నదే, కాకపోతే చాలా బాగుంటుంది అనమాట. వంట చేసుకోవడానికి వెలుతురు ఎక్కువ బాగా వస్తుంది, చక్కగా చల్లటి గాలి ఆ కిటికీ నుంచి అయితే వస్తూ ఉంటుంది అనమాట. వంటగది అయితే ఈ విధంగా ఉంది. ఇంకా గ్రైండర్ అయితే తీయాలన్నమాట. గ్రైండర్ ఒకటి ఆగిపోయింది, తలుపులు తీసేసాం దీన్ని. డోర్స్ అనమాట ఇవి. చూసారా కిటికీ. హాయ్. ఇది రూమ్ వచ్చేసి పొయ్యి అంటే అంటించుకునే వాళ్ళం. చూసారా?
అక్కడ పొయ్యి వెలిగించేవాళ్ళం అనమాట. కట్టెల పొయ్యి, పుల్లల పొయ్యి వెలిగించేవాళ్ళం. అక్కడ నీళ్ళు గట్ట కాసుకోవడానికి ఇది కట్టెల పొయ్యి అనమాట. ఇది ఒక చిన్న గది అనమాట. ఇదైతే కట్టెల పొయ్యి కోసమని కట్టించుకున్నాము. ఇక్కడైతే పొయ్యి అంటించుకుని పొయ్యి మీద చేసే వంటలు దీని మీద చేసేవాళ్ళం. ఇది ఒక రూమ్. ఇటు ఇదేమో ఇటు ఒక సంద అనమాట. అన్నీ తీస్తున్నాం కదా, ఇంటికి పక్క సైడ్ సందు. ఇటైతే బట్టలు ఆరేసుకుంటాం గట్ట యూజ్ చేస్తాం. ఇదైతే ఇప్పుడు చిరాకు ఉంది, ఖాళీ చేస్తున్నాం కదా, అందుకే కొంచెం అన్ని చిందరవందరగా ఉన్నాయి. ఇలా వెళ్తే ఇటు ఇటు వెళ్తాం అనమాట. ఇది వచ్చేసి మెస్ మెస్ చూపించు మెస్. ఇటు వచ్చేసి మెస్ అనమాట. ఇటు సైడ్ మెస్ ఉంటుంది. ఇటు అయితే మెస్ ఉంటుంది అనమాట. జామ చెట్టు చూసారా? ఇలా అయితే కిందకి వెళ్ళాము, ఎంట్రన్స్ ఇటే అనమాట. ఇది మా ఎంటీ టూరు. ఇల్లు ఎలా ఉందన్నది, బాగుందా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. empty home tour ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. బాయ్.